ఇంతకీ రూపా గారికి పచ్చళ్ళు కొనిపించే స్థాయికి ఎదిగారా లేదా? లేదా ఏదైనా?
ఎస్, ఎదిగానండి. 25వ తారీఖు డెలివరీ అవుతుంది.
అయితే రీల్ బాగుంది, But ముగ్గురు అమ్మాయిలు కష్టం మీద పడ్డారు ఏంటండి?
Thank you. ముగ్గురు అమ్మాయిలు.
ఆ ముగ్గురు అమ్మాయిలు పికిల్స్ ఎవరైతే ఉన్నారో మా మీద రీల్స్ ఎందుకని వీడియోలు రిలీజ్ చేస్తూనే ఉన్నారు.
సో లేదు, ఒకటి ఏంటంటే సి, అక్కడ ఎక్కడ మేము ఇప్పుడు ఇంటర్నెట్లో జరుగుతున్న ఒక మేజర్ డిస్కషన్ అది అబౌట్ that.
మధ్యలో మీ రీల్ వచ్చింది.
నేను అది నాకు మా క్రియేటర్ అతను యోగానంద్ వచ్చి అతను చెప్పగానే ఇట్లా చేస్తున్నారంటే ముందు మేము కూడా అదే అనుకున్నాం, నేను విద్య ఒకసారి ఎలా చేయొచ్చా లేదా అనేది. But we were very sure that ఎక్కడ కానీ వాళ్ళ పచ్చళ్ళు కానీ లేకపోతే వాళ్ళ అమ్మాయిల మీద కానీ we didn't pass any comments, we didn't want to do anything about it. ఇంటర్నెట్లో సాగుతున్న ఒక మేజర్ ట్రెండ్ని మేము కూడా ఫాలో అయ్యి దాని ద్వారా ముందుకు తీసుకెళ్దామని అని అనుకున్నాము. అక్కడ కూడా నేను పచ్చళ్ళ వ్యాపారం చేస్తానని నేను I took their side in a way to say that ఇదేదో as much as we all want to have fun. ఇప్పుడు ఏంటంటే ఒక సినిమా చూసి ఒక మనం ఎక్కడో స్కిట్ చూస్తుంటాం కదా, ఇట్లా అట్లనే ఒక రీల్ చూసి నేను కూడా ఒక ఇన్స్పైర్ అయ్యి నేను కూడా దాన్ని అట్లా నా వ్యక్తిగత సినిమా దానికోసం వాడుకున్నాను.